హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చికెను ఆలూ కర్రీ. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తక్కువ మసాలాతో మంచి టేస్టీగా అన్నంలోకైనా చపాతీకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియను, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 స్పూన్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అలాగే చికెన్ కూడాను బాగా నీట్గా కడిగి తీసేసుకోవాలి. చికెన్ కూడాను వేసేసుకోవాలి. తగినంత సాల్టు, పసుపు, మనకి కారం చూసుకుని తగినంత కారం, 1 స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను జీరా పౌడర్ను కూడా వేసేసుకొని అంతా నీట్గా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిపి చికెన్ అంతా కూడాను ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా అంతా బాగా మగ్గిన తర్వాతను ఒక చిన్న సైజు బేబీ పొటాటోని తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలను కూడాను కట్ చేసి వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇవి కూడాను మనకి ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. అన్నీ కూడాను ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను ఒకసారి బాగా కలుపుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. కొంచెం నీరుని వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయితేనే మనకి సరిపోతుంది. గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి అవ్వాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఎలాంటి మసాలా కూడా లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనకి ఈ విధంగా గ్రేవీ ఉన్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ కర్రీ అన్నంలోకైనా చపాతీకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.